హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూడండి పాల ఆకుతో ఇలా అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకుంటే రైస్ లేక చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైం పడుతుంది, చాలా సింపుల్ మెథడ్ అండి ఇది. మీకు చెప్తాను చూడండి. పాలాకు అయితే ఫస్ట్ వాళ్ళు తీసుకొని మనము బాగా ఒలిసి పెట్టుకొని ఇలా పెద్ద ఆకులు అనేటివన్నీ బాగా కడుక్కొని ఇట్లా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటికి మనం తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకుందామండి. పోపు దినుసులు కొంచెం బాగా వేగిన తర్వాత మూడు పచ్చిమిర్చి ఉడక వేసుకుందామండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. అలాగే ఒకటి ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. మీడియం సైజు చాలా ఆనియన్. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుతూ ఉండాలండి. ఆనియన్స్ అనేది కొంచెం బాగా వేగాల. ఇట్లా ఆనియన్స్ అనేది బాగా వేగిన తర్వాత మనం ఆకు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ బాగా కొంచెం వేగితే చాలండి. పాలాకు ఇట్లా మనం కట్ చేసి పెట్టుకున్నప్పుడు వేసుకోవాలండి. మనము పాలాకు కానీ కోయిటాకు కానీ సిర్రాకు కానీ ఇవి కొన్ని ఉడకబెట్టుకోవచ్చు. ఇట్లా పాలాకు అయితే నీళ్ళల్లో ఏటికి ఉడికిపోతుందండి. అందుకని ఇలా నూనెలోనే మనం ఉడికించుకోవాలా. పాలాకు అనేది నూనెలోనే ఇలా ఫ్రై చేసుకోవాలా. పాలాకని నీళ్ళల్లో వేస్తే బాగుండదండి నీళ్ళల్లో ఉడకబెడితే, ఎందుకంటే తొందరగా ఉడుకుతుందని అందుకు నీళ్ళల్లో ఉడకబెడితే బాగుండదు. ఇట్లా పాల నూనెలో మనము ఇట్లా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది పాలాకు. ఇప్పుడు పాలాకు ఇప్పుడు వేసినాం కదా, ఆనియన్స్ కొంచెం బాగా వేగినాయి కదా, మరి అంత వేగన అవసరం లేదు, మీడియంగా వేగితే చాలు ఆనియన్స్. ఇట్లా పాలాకు వేసుకొని బాగా మిక్స్ చేస్తూ కలుపుతూ ఉండాలండి. ఇట్లా బాగా కలుపుతూ ఉన్న తర్వాత మనము ఆ స్పూన్ అయితే పసుపు కూడా వేసుకుందామండి. ఇప్పుడు చూడండి, కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము, ఒక హాఫ్ స్పూన్ అయితే చాలు. ఇప్పుడు రుచికి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఫస్ట్ ఆల్ కొద్దిగా అయితే వేసుకుందాము, తర్వాత కావాలనుకుంటే చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు రెండు వేసినాక బాగా మిక్స్ చేసి కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇలాగా బాగా కలుపుతూ ఉంటే బాగుంటుందండి. పాలాకు పాలాకు చెప్పేది ఏంటంటే తాలింపు కానీ బాగుంటుందండి, పప్పులేకి కూడా బాగుంటుందండి. చాలా ఇట్లా వారానికి మనము ఆకుకూరలు ఆకుకూరాకులు అనేది ఎక్కువ తినాలండి. ఒక త్రీ టైమ్స్ కానీ ఫోర్ టైమ్స్ కానీ ఎక్కువగా తింటే చాలా బాగుంటుందండి. అలాగే దీంతో పాలాకు చపాతీ కూడా బాగుంటుందండి. పాలాకు కుడక చపాతీ ఒకసారి ట్రై చేసి చెప్తాను మీకు కుడక.
పాలాకు చపాతీ బాగుంటుంది, పాలాకు దోశ కూడా బాగుంటుందండి. ఎక్కువ మేము ఇలాగనే పాలాకుతో దోశ, చపాతీ, ఇట్లా ఫ్రై, పాలాకు ఫ్రై, ఇలాగే పప్పు ఎక్కువ ఇట్లా పాలాకుతో చేసుకుంటామండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మూత పెట్టేసి తీసేసినాం కదా, పాలాకు అయితే ఫ్రై అయితే చూడండి ఎంత బాగా అవుతా ఉందో. తొందరగా ఉడుకుతుందండి ఈ పాలాకు. ఇట్లా మనము మధ్య మధ్యలో మూత పెట్టేసి మూత తీసేసి కలదిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది అండి పాలాకు ఇట్లా కర్రీ. చూడండి ఎట్లుందో. ఇప్పుడు కొంచెం బాగా వేగింది కదా, ఇంకొంచెం బాగా వేగాలి కానీ మూత పెట్టేస్తున్నాము. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత తీసేసి మళ్ళీ ఒకసారి ఇట్లా చూడండి బాగా కలదిప్పుకుంటూ ఉండాలి. అలాగా మూత పెట్టేసి తీసేసి ఇప్పుడు ఉడికిందో లేదో చూసి చూసి చెక్ చేసుకోండి. అలాగా చూడండి తొందరగా ఉడికేస్తుంది కదా. అలాగా పాలాకైతే ఉడికిందండి. ఉడికింది కాబట్టి ఇంకా తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగే ఉండిచ్చి కాస్త ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. అలాగా అంతేనండి పాలాకు ఫ్రై. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్.